Hi madam, బాగున్నారా?
చాలా చాలా బాగున్నాను రా. ముందుగా మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్. ఇవాళ సూపర్ డూపర్ ఐటెంతో వచ్చేసాము. బంపర్ ఆఫర్ అనమాట. ఎప్పటి నుంచో మన ఫ్రెండ్స్ కస్టమర్స్ అందరూ అడుగుతూనే ఉన్నారు, మేడం మీరు కూడా పార్టీ వేర్ కలెక్షన్ తెప్పించండి, మేము సపోర్ట్ చేస్తాము, మీరైతే అన్ని బడ్జెట్లో ఇస్తారు, ప్లీజ్ ప్లీజ్ అని చాలా రిక్వెస్ట్ చేశారు.
Okay
ఆ డే మనకు వచ్చేసింది అనమాట. ఓకేనా?
okay.
ఇవాళ మనం రంకత్స్తో వచ్చేసాం.
Wow, Rangkat sarees.
ఏంటివి? రంకత్ శారీస్. చాలా చాలా బాగుంటాయి. ఇంకా మనం ఏది తెచ్చినా బయట మీద చాలా మార్జిన్ తేడాతో ఇస్తాం కదా, ఇవాళ కూడా సేమ్ అనమాట.
Yes ma'am.
ఓకేనా?
ఓకే
ప్యూర్ ఐటమ్ ఇది. ఓకేనా?
ఓకే
రంకత్ ఐటమ్ ఇలా మల్టీ కలర్స్తో ఉంటుంది. పింక్ కలర్, అది వచ్చి పటోలా బార్డర్ అండి. ఎంత బిగ్ బార్డర్ రంకత్స్ నేను చూడలేదు. ఇవి ఎప్పటి నుంచో రావచ్చు కానీ బట్ ఈ రేట్లో మటుకు రావు మీకు.
okay
ఇప్పటికీ నడుస్తూనే ఉంది, ఫుల్ ట్రెండింగ్ ఐటమ్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. సిక్స్ థర్టీ కటింగ్ ఉంటుంది, విత్ బ్లౌజ్ శారీస్ ఇవి.
ఓకే.
ఇవైతే ఫ్రెష్ మిక్స్ అండి, నేను తెప్పించింది మిస్టేక్ శారీస్ కాదు. బట్ ఎక్కడన్నా చిన్నది ఉంటే మైండ్ చేయవాకండి, ఎందుకంటే మనం ఇచ్చే బడ్జెట్లో ఎట్టి పరిస్థితుల్లో రావు. ఇలాంటి శారీస్ తీసుకునేప్పుడు ఖచ్చితంగా మీరు బయట సెర్చ్ చేయాలి రేటు, అప్పుడు మీరు ధైర్యంగా తీసుకుంటారనమాట.
Yes, అవును.
ఇవి ఎంత ఉన్నాయి, మనకి ఎంత రీజన్లో వస్తున్నాయి, ఇది మెయిన్. ఓకేనా? ఇది వచ్చి పళ్ళు పార్ట్.
Okay
ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది లుక్. ఇదంతా జరీ వీవింగ్ అండి. ఓకేనా?
ఓకే.
పైన చక్కగా కట్టు చెంగు దగ్గర ఇలా ఇచ్చేస్తారు. బార్డర్ హెవీ ఉంటే ఫ్రిల్స్ లా వచ్చేస్తాయి కదా, అందుకని కట్టు చెంగు దగ్గర ఇలా వస్తుంది ఫ్రిల్స్ పార్ట్లో.
ఓకే.
ఇది వచ్చి బ్లౌజ్. ఇదేనా బ్లౌజ్?
Yes ma'am.
ఇదిగో హ్యాండ్ పర్పస్ బార్డర్. ఇదిగో. ఓకేనా?
ఓకే
బ్లౌజ్ కూడా సుపీరియర్గా ఉంది, క్వాలిటీ చాలా బాగుంది. కంపల్సరీ స్టిచ్ చేయించుకోవచ్చు.
okay. Next design.
ఇదిగో ఇది వచ్చి జరీ పళ్ళు వస్తుంది. వెనక ఫినిషింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇవాళ నేను కట్టుకుంది కూడా ఇదే శారీ, బట్ అంతా కవర్ అయిపోయింది కదా. నేను సైడ్ ఒక ఫోటో యాడ్ చేస్తాను. చాలా బాగుందండి, ఫ్లెక్సిబుల్గా ఉంది శారీ మటుకు.
Okay.
ఎన్ని ఫ్రిల్స్ వచ్చినాయో, మనం శారీ ఎలా పెడితే అలా మాట వింటుందన్నమాట. శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది. ఓకే, బిగ్ బార్డర్స్ ఉన్నాయి, స్మాల్ బార్డర్స్ ఉన్నాయి. ఇవంతా మీనాకారి వీవింగ్స్ అండి. చాలా చాలా కాస్ట్ ఉంటుంది బయట అయితే. ఫోర్ థౌజండ్ అబవ్ ఉన్నాయి, ఇంకా షోరూమ్స్లో అయితే సిక్స్ థౌజండ్ ఉంటుంది Damn షూర్గా.
Yes, అవును ma'am.
ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుంది.
ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. బట్ మన దగ్గర ఇవాళ కాస్ట్ వచ్చి only two three double nine, I mean two two thousand four hundred అంతేనా?
Wow! Okay.
Free shipping that
Wow! Free shipping కూడా.
free shipping. నాలుగు వేలకి తక్కువ అయితే మీకు ఎక్కడా రావండి ఈ శారీస్, అలా ఉన్నాయి.
యెస్. అవును.
Above three five minimum bumper offer.
నిజంగా బంపర్ ఆఫరే.
Okay, ఎవ్వరు మిస్ చేసుకోబాకండి. కలర్స్ కానీ కలెక్షన్ కానీ క్లాత్ కానీ అంత సుపీరియర్గా ఉన్నాయి. షైనింగ్ కనిపిస్తుందా క్లాత్? పట్టులాగే ఉంది సేమ్. పట్టు చీరలో ఇంత హెవీ డిజైన్స్ కూడా రావు కదా. ఇది వచ్చి నెక్స్ట్ శారీ, ఇది బాందిని డిజైన్ వచ్చింది, మీనాకారి వీవింగ్ ఇదంతా.
యెస్.
ఓకే, ఇది పళ్ళు.
ఓకే.
శారీ మొత్తం చూపిస్తున్నా నేను. ఓకే, చెప్పా కదా ఫ్రెష్ శారీస్, మిస్టేక్ గ్రేడ్ కూడా కాకుండా ఈ రేట్లో అనేది నోవే అనమాట.
యెస్. అవును మ్యామ్. మన ఫ్రెండ్స్ అందరికి ఎప్పుడు బడ్జెట్‌లోనే శారీస్.
ఎస్ ఎస్ చెప్పా కదా మన సబ్స్క్రైబర్స్ లక్కీ.
యెస్.
ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. అంటే ఏం లేదు, బయట ఎంత రేటు ఉన్నా మనం బడ్జెట్లోనే ఇస్తాం, బయట మీద తక్కువ ఇవ్వాలి అంతే.
అంతే.
సో అందరూ చక్కగా మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, నీడ్ ఉన్న వాళ్ళందరికీ. Okay, Next design, ఇది కూడా బర్డ్స్ డిజైన్ వచ్చింది చూడండి, జంగిల్ థీమ్ వచ్చేసింది.
okay.
ఇదంతా బాందిని ప్రింట్, మంచి రాణి పింక్ కలర్, ఇందాకటిది ఆరెంజ్ కదా, మల్టీ కలర్ వీవింగ్స్ అండి. ఎక్కడున్నా హైలైట్ అయిపోతారు, పార్టీలో గ్రాండ్గా ఉంటుంది.
యెస్. మీరే స్పెషల్ అవుతారు నిజంగా.
<laughs> నిజంగా చాలా చాలా బాగుందండి ఐటమ్ మటుకు.
<chuckles>
దట్టు బడ్జెట్లో వచ్చేసాం. ఈ రోజున ఎవరికి తెలియదండి, యూట్యూబ్ అన్నా ఇన్స్టాగ్రామ్ అన్నా వాటిల్లో పేర్లతో సహా కొట్టి సెర్చ్ చేసేయండి. రంగత్ పటోలా బార్డర్స్ అని, రంగత్ డిజైన్స్ అని కొడితే వచ్చేస్తాయి మీ కాస్ట్లు.
యెస్.
ఫ్రెష్ ఎంత ఉన్నాయా అనేది మినిమం ఐడియా వచ్చేస్తుంది. బాగా లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నోళ్ళు అయితే సిక్స్ ఫైవ్ అలా పెట్టేశారు, చూసా నేను.
యెస్. అవును.
మనది న్యూ ఛానల్ కదా,
అందుకని బడ్జెట్‌లోనే ఇచ్చేస్తాం మేము.
అందుకనే కాదు మన కస్టమర్స్కి ఎప్పుడు బడ్జెట్లోనే ఇవ్వాలి.
యెస్. అవును.
ఓకేనా?
<chuckles>
<laughs> షాప్ అడ్రస్ రా. మన షాప్ పేరు వచ్చి Harshitha sarees, గుంటూరులో ఉంటుంది. కరెక్ట్గా గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఉంటుంది, దాని ఆపోజిట్ రోడ్లోనే యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది, బ్యాంక్ పక్కనే Harshitha sarees షాప్ ఉంటుంది.
ఓకే.
ఇంకోలా చెప్పాలంటే వాసవి ఆపోజిట్లో మారుతి సుజుకి షోరూమ్ ఉంటుంది. ఆ షోరూమ్ పక్క సందులోనే కొంచెం ముందుకు వస్తే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిలువు బోర్డే ఉంటుంది. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే బ్యాంక్ పక్కనే వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, కొత్త వాళ్ళ కోసం ఎవ్రీడే చెప్తున్నాను.
ఓకే.
ఓకే, <laughs> ఇదిగోండి, ఇది కూడా బాందిని డిజైనే.
యెస్. అవును. <chuckles>
ఇందాకడది ఏం కలర్? అదే డిజైన్, కలర్ మార్పు అంతే.
యెస్. సేమ్ డిజైను colour మారు.
ఆ రెడ్, అది పింక్ అటుంది. ఇది పటోలా బార్డర్, జంగిల్ థీమ్ చూడండి. ఇంత బిగ్ బార్డర్స్ అసలుకి ఫంక్షన్ వేర్ సూపర్గా ఉంటాయండి. చక్కగా ఒక్క ఆర్నమెంట్ పెట్టుకున్నా చాలు, చాలా నిండుగా కళగా ఉంటారు.
చక్కగా శ్రావణ మాసం కూడా వస్తుంది వన్ ఆర్ టూ మంత్స్లో. ఇప్పుడు నుంచే తీసుకొని స్టిచ్ చేయించుకొని ఉంచుకోవచ్చు.
ఓకే.
ఈ పూజ దగ్గర కూడా పెట్టుకోవచ్చు. మిస్టేక్ శారీస్ కాదు కాబట్టి మ్యారేజ్ సీజను ఏదైనా కానీ ముందే తీసుకుని చక్కగా రెడీ చేసుకోవచ్చు sari.
Yes ma'am. అవును.
Okay,
Okay. Design.
next colour. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్గా ఉంది చూసారా. ఇదంతా జకౌట్ పళ్ళు. అసలు వెనక పార్ట్ కూడా వీవింగ్ ఫినిషింగ్ బాగుంటుందండి, గుచ్చుకునే పార్టే ఉండదు. ఇదిగోండి, చాలా స్మూత్ ఉంది, అందుకే వేర్ చేసినా ఉంచుకోగలిగాం సమ్మర్లో కూడా.
ఓకే. స్మూత్ ఉంది మేడం. బాగుంది ఫ్యాబ్రిక్. ఎస్.
ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది. నేను మొత్తం చూపిస్తున్నాను లేయర్ లేయర్. ఓకే, చక్కగా ఫంక్షన్స్ ఉన్న, మ్యారేజ్ డేలు ఉన్న, శ్రావణ మాసానికి కానీ అందరు ముందే తీసుకొని ఉంచుకోండి. ఓకే, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్.
Next design. ఒక శారీ అయిపోతే ఇంకోటి పెట్టుకోవటానికి ట్రై చేయండి. ఈ కాస్ట్లో ఈ శారీస్ రావు కాబట్టి చెప్తున్నాను. ఎవ్రీ టైం కూడా ఐటెం దొరకదు మనకి. ఇదిగోండి జరీ పళ్ళు చూడండి, అసలు ఎలా ఉందో చూడండి ఈ చీర.
ఓకే. బా దేనికదే హైలైట్ అసలు శారీస్ మాత్రం.
నెక్స్ట్ లెవెల్ కదా
Yes. Borders ma'am. Borders super ఉన్నాయి అసలు.
అసలుకి సూపర్ అండి. ఎక్కడున్నా హైలైట్ అయిపోతారు.
ఎస్.
ఓకే,
వావ్! ఓపెన్ చేస్తే సూపర్ ఉన్నాయి ప్రతి శారీ.
అసలు చెప్పే పని లేదు. బ్రైడల్ శారీ, ఒక్క మాట చెప్పాలంటే బ్రైడల్ శారీస్ అనమాట ఇవి.
Yes.
ఇది వచ్చి blouse part. Okay, border colour అనమాట.
Okay.
ఇది వచ్చి నెక్స్ట్ డిజైన్. ఇది ఇక్కత స్టైల్ బాందిని రెండు మిక్స్ అయినాయి. ఆ కింద కూడా చూడండి చక్కగా గోపురం లాగా చాలా కొత్తగా ఉంది డిజైన్ అయితే. ఇన్ని colours, multi colours meenakari weaving అంటే అసలు ఈ కాస్ట్లో నోవే అనమాట. నాలుగు వేలు తక్కువకి రావు. ఓకే,
ఓకే.
ఇదిగో ఇది అటువైపు శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది. ఓకే, చక్కగా ఏనుగు డిజైన్, పీకాక్ అన్నీ కలిపి ఉన్నాయి.
ఓకే.
చాలా చాలా బాగుంది కదా.
Yes ma'am.
ఈ మల్టీ కలర్ వీవింగ్స్ వల్ల చాలా హైలైట్ అయిపోతుందండి మెయిన్. ఇది వచ్చి blouse part, hand purpose border.
Okay. Next design.
Next design ఇది వచ్చి అన్ని గ్రీన్స్ అండి. పచ్చి మామిడికాయ గ్రీన్ ఉంది, పెసర్ గ్రీన్ ఉంది, మెంతి గ్రీన్ ఉంది, with patola border, jungle theme చూసారా. ఆ ఏనుగులు, చక్కగా ట్రీస్, బర్డ్స్, కింద border, కన్నుల పండుగ అనమాట.
Yes. అబ్బా! Borders super. <chuckles> Yes.
<laughs> Festive mood వచ్చేస్తుందండి ఈ చీరలు కట్టుకుంటే మనకి. ఫెస్టివ్ మూడ్, ఎక్కడ లేని ఆనందం అన్నీ వస్తాయి. ఎందుకంటే లేడీస్కి ఏముంటాయండి, శారీస్, నగలు ఇవే కదా.
Yes. <chuckles> Yes ma'am. <chuckles>
<laughs> చిన్న చిన్న ఆనందాలు, అవునా?
అవును.
ఇదిగోండి ఇది వచ్చి పళ్ళు.
మనం హ్యాపీగా ఉంటే ఇంట్లో వాతావరణం మొత్తం హ్యాపీ.
ఓకే.
ఇది బ్లౌజ్ దానిలోది, అవునా?
ఎస్, అవును అవును మ్యామ్.
ఇది వచ్చి డార్క్ రాణి కలర్, ఓకేనా? గ్రీన్ బార్డర్ ఇచ్చారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది. అన్ని సింగిల్ పీసెసే, స్టార్టింగ్లో ఎవరు పెట్టుకుంటారో వాళ్ళకే వస్తాయి.
ఎస్,
ఎవ్రీ పీస్ హైలైట్ పీసే. ఓకే,
ఏది తీసుకున్నా లక్కీ ఒక మాట చెప్పాలంటే.
అంత బాగున్నాయి. ఇదిగో శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది. ఇవైతే ఫ్రెష్ ఫ్రెష్ గ్రేడ్లోనే వచ్చినాయి మనకి. ఎక్కడన్నా చిన్నది మైన్యూట్ వస్తే మటుకు మీరు మైండ్ చేయొద్దు, అసలు ఆ కాస్ట్లో రావటమే రేర్ కేస్. ఓకేనా?
ఎస్.
ఇది వచ్చి టమోటా పింక్ అండి, రెడ్ టమోటా పింక్ అన్నీ కలిపి మిక్స్డ్ షేడ్స్ కదా.
Okay.
Meenakari weaving, లోపల ఫ్లోరల్ ప్యాటర్న్, బార్డర్ వచ్చి patola border with jungle theme.
Yes.
Okay, sari మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది.
బ్లౌజ్.
కాస్ట్లీ శారీస్లో కూడా మన ఛానల్ పికప్ అవ్వాలి. సో మనం బడ్జెట్లో తెచ్చేస్తాం. సో కంపల్సరీ మీరు ఏం చేయాలి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయాలి. అప్పుడే కదా మీకు ఐటమ్ నోటిఫికేషన్ వచ్చేది. ఓకే, ఇదిగోండి ఈ డిజైన్లో శారీ నేను వేర్ చేశాను.
Yes, అవును.
మీకు ఎంతవరకు అనిపిస్తుందో తెలియదు కానీ ఈ డిజైన్లో శారీనే బట్ గ్రీన్ కలర్ వేర్ చేశాను. ఇది వచ్చి రాణి పింక్. ఆ థీమ్ చూసారా ఎంత బార్డర్ ఉందో చూసారా, ఎంత eighteen inches border I think so. చక్కగా డాల్స్ విలేజ్ థీమ్ అనమాట. సూపర్గా ఉందండి, చాలా చాలా బాగుంది. బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకోలేదు, ఇంకా మీకు ఒక క్లారిటీ కోసం నేను ఇవాళ వేర్ చేసేసాను. ఓకేనా?
ఓకే.
కొత్తదండి, కొత్తది ఇదైతే డిజైన్. ఈ ప్యాటర్న్ అంతా చాలా డిఫరెంట్గా ఉంది. ఒక్క బేలే దొరికిందండి, ఇంకో బేల్ తెప్పిద్దామన్నా దొరకలేదు. ఫాస్ట్గా గ్రాబ్ చేసుకోండి బుక్ చేసుకొని. ఇదిగోండి జరీ పళ్ళు, పటోలా పళ్ళు.
వావ్, పళ్ళు ఓపెన్ చేయండి మ్యామ్. బా సూపర్ ఉంది అసలు.
ఇదిగోండి పటోలా పళ్ళు అసలు ఎలా ఉందో చూడండి. చక్కగా మీరు పార్టీ వేర్ అండి, చెప్తున్నా కదా, మీ ఇంట్లో ఫంక్షన్స్కైనా తీసేసుకోవచ్చు. సంథింగ్ బార్సాలా బర్త్డే ఫంక్షన్స్ అవి ఉంటాయి కదా
ఎస్.
ఫంక్షన్ హాల్లో చేసుకునేవి, అలా కూడా వేర్ చేసేయచ్చు. అంత గ్రాండ్ లుక్ ఉంది. ఓకే, ఇది వచ్చి రామా గ్రీన్ కలర్ శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది.
ఓకే.
ఇవి మటుకు మీరు హోల్డ్లో పెట్టబాకండి, అన్నీ సింగిల్ పీసెసే. చక్కగా క్లారిటీగా పేమెంట్ డీటెయిల్స్ పెట్టగానే పేమెంట్ పిక్ అడ్రస్ పిక్ పెట్టేయండి, ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుంది.
ఎస్, అవును.
ఎస్, ఎందుకంటే హోల్డ్లో పెడితే సింగిల్ పీసెస్ కదండి, వేరే వాళ్ళకి సోల్డ్ అవుట్ అవైలబుల్ చెప్పడానికి మాకు కన్ఫ్యూజన్ వస్తుంది. Please try to understand. Okay friends, okay, this is pallu, ఇది బ్లౌజ్ దానిలోది.
Okay.
నెక్స్ట్ శారీ ఇదిగోండి, సేమ్ కలర్ వేర్ చేశాను. ఇది వచ్చి పళ్ళు, అదే size big size border, patola border, village theme, చక్కగా డాల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అమ్మాయి బొమ్మలు చాలా చాలా బాగుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది. ఓకే, నీట్గా ఉన్నప్పుడు ఫోటో పెట్టండి. బార్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది, Miss match blouse ఏం లేదు.
Yes.
ప్రతి దానిలో బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చేస్తున్నారు. Same design, same design next colour other colour అనమాట.
Next design. Okay.
ఇది వచ్చి పింక్, రెడ్, బేబీ పింక్ అన్నీ కలిపి ఉన్నాయి. చాలా బాగుంది. అన్నింటికీ గ్రీన్ బార్డర్స్ కామన్ అనమాట. పైన కలర్స్ మటుకు మారుతున్నాయి, చూసుకోండి.
ఎస్, అవును.
చాలా క్లియర్గా క్యాచ్ అవుతున్నాయి, క్లారిటీగా ఉంది. చూసాను నేను వీడియో ఆపి, బాగుంది చూసుకోండి. ఇది వచ్చి పళ్ళు, పటోలా పళ్ళు. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. ఓకేనా, పెద్ద బ్లౌజెస్ వచ్చినాయి, బ్లౌజెస్ కూడా.
ఓకే.
నెక్స్ట్ డిజైన్ ఇది వచ్చి బాందిని ప్రింట్ వచ్చిందండి. చాలా బాగుంది, చక్రాల్లాగా వచ్చింది. డిజైన్ డిఫరెంట్గా ఉంది. బాందిని డిజైన్స్ మళ్ళీ బాగా క్రేజ్ ఉన్నాయండి. కింద హాఫ్ దాకా థీమ్ వేరే ఉంది, హాఫ్ పార్ట్ ఏమో బాందిని డిజైన్ వచ్చి. శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుందండి. పైన కింద ఒక డిజైన్ వస్తుంది, మధ్యలో మటుకు బాందిని ప్రింట్, చక్రాల డిజైన్ చాలా చాలా బాగుంది. బార్డర్ కూడా డిఫరెంట్గా ఉంది చూడండి. స్మాల్ బార్డర్ అయినా బాగుంటుంది. బిగ్ బార్డర్స్ కావాల్సిన వాళ్ళకి బిగ్ బార్డర్స్, స్మాల్ బార్డర్స్ వాళ్ళకి స్మాల్ బార్డర్స్, అన్ని టైప్స్లో ఉన్నాయి.
ఓకే, డబల్ ధమాకా అన్నమాట.
ఏ ఏజ్ వాళ్ళకైనా సూట్ అయిపోతాయి అన్నమాట.
Yes.
ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. సరే, ఏం కావాలి అడుగు మేడం. ఇది కూడా సేమ్ డిజైన్ అండి.
Okay, next design.
ఇందాక మధ్యలో సెంటర్ పార్ట్ వచ్చి రెడ్ కలర్ వచ్చింది కదా, ఇది పింక్ మీద బాందిని డిజైన్ వస్తుంది. సేమ్ చక్రాల డిజైన్, పైన కింద ఒక డిజైన్, మధ్యలో ఒక ప్రింట్, బాందిని ప్రింట్. చాలా చాలా బాగుంది అండి, డిఫరెంట్గా ఉన్నాయి. చాలా చాలా క్యూట్గా ఉంది శారీ మటుకు. చక్కగా ఏ ఏజ్ వాళ్ళకైనా సూట్ అయిపోతుంది, చెప్తున్నా కదా.
Blouse.
ఇది వచ్చి border colour blouse with hand purpose border అనమాట.
Okay.
బ్లౌజ్ లెంగ్త్ కూడా ఎక్కువే ఉంటుంది.
Same design.
Next ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి.
Next colour.
నెక్స్ట్ కలర్ సేమ్ డిజైన్, మధ్యలో మిడిల్ పార్ట్ వచ్చి ఎల్లో వచ్చింది. మిడిల్ పార్ట్ కలర్స్ చేంజ్ అవుతున్నాయి చూసుకోండి. చాలా క్లియర్గా చూపిస్తున్నానండి, లేయర్ లేయర్ చూపిస్తున్నాను. మొత్తం ఫినిషింగ్ వచ్చింది. ఎక్కడన్నా పై లేయర్కి ఫినిషింగ్ లేదు అన్న ఇబ్బంది ఏం లేదండి. చేయించుకోవాలనుకున్న వాళ్ళు చేయించుకోవచ్చు, అలాగే వేర్ చేయాలనుకున్న వాళ్ళు వేర్ చేయొచ్చు. లేకపోతే ఈ బడ్జెట్లో అస్సలు రావు. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ అండి.
మీరు సెర్చ్ చేయండి షోరూమ్స్లో పక్కా సిక్స్ థౌజండ్ ఉంటుంది.
Next design.
అవి బాక్స్ ప్యాకింగ్ వస్తాయి, దాని మీద చక్కగా ఐరన్ ఫోల్డింగ్ వచ్చి క్లాత్ కప్పి ఉంటాయి అన్నమాట, అంతే. ఇవి just అలా Light finishing తేడా వల్ల మీకు ఆ రేటుకి వస్తుందన్నమాట.
Okay, next design. బా బార్డర్స్ దేనికి అదే హైలైట్ అసలు.
అది కూడా ఎక్కడ రాదు, నేను అదే చెప్తున్నాను, పక్కా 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 చెప్తున్నాను. నెక్స్ట్ డిజైన్ ఇది వచ్చి మెహందీ గ్రీన్ కలర్. ఇది బార్డర్ చూడండి, పటోలా మీద ఎంత హైలీగా ఉందో కదా. అన్ని కలర్స్ మీనాకారి వీవింగ్ బార్డర్లో హైలైట్ అయిపోయినాయి. చక్కగా పింక్ బార్డర్కి మధ్యలో డిజైన్ వచ్చింది, బాక్సెస్ లాగా వచ్చి దానిలో మీనాకారి, మళ్ళీ చిన్న బార్డర్.
పళ్ళు part
ఇది వచ్చి పళ్ళు, జరీ పళ్ళు. ఎంత గ్రాండ్ ఫంక్షన్స్కైనా వెల్ సూటెడ్ అండి, చెప్తున్నాను కదా, well suited. This is blouse.
same border colour blouse. Okay,
Okay,
తీసాను.
next colour ఇదేమో red and pink combination అండి, గ్రీన్ బార్డర్.
okay, same డిజైన్లో నెక్స్ట్ కలర్.
ఇందాకటిది పెసర్ గ్రీన్ శారీ కదా, ఇది red colour sari. Multi Meena అండి, ఇవన్నీ మల్టీ మీనా వీవింగ్స్ అనమాట.
Okay, sari all over ఇలా వస్తుంది.
హైలీగా ఉంటాయి అసలుకి, ఎక్కడ డౌట్ పడాల్సిన పనే లేదు. ఒక కలర్ అయిపోయినా ఇంకో కలర్ కంపల్సరీ చూస్ చేసుకోవచ్చు. మిస్ చేసుకుంటే మిస్ అయినట్టే అనమాట, ఏదో ఒకటి ఆఫర్ మిస్ అయినట్టే, ఏదో ఒకటి కాదు ఆఫర్ మిస్ అయినట్టే.
పళ్ళు పార్ట్,
అంత బాగున్నాయి శారీస్ అయితే. ఇదంతా వీవింగ్ అండి, ప్రింటెడ్ పార్ట్ ఎక్కడా లేదు. ఇందాక ప్రింట్ అన్నాను కాబాలన, ప్రింటెడ్ పార్ట్ ఎక్కడా లేదు, కంప్లీట్ వీవింగ్.
బ్లౌజ్.
ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇవి లెహంగా పర్పస్ కూడా బాగుంటాయండి, ఓన్లీ శారీసే కాదు, లెహెంగా, లాంగ్ ఫ్రాక్, పిల్లలకి లంగా జాకెట్లు బాగుంటాయి, ఏవైనా బాగుంటాయి.
నెక్స్ట్ కలర్. ఓకే,
లంగావణి సెట్స్కి కూడా సూపర్ ఉంటాయి. ఇది వచ్చి పింక్ కలర్ అండి, దానిలోనే third colour, same design,
సూపర్ ఉంది pink colour, cream colour border,
dark light అన్నీ కలిపి ఉంటాయి. మధ్యలో బాందిని డిజైన్ ఉంది చూసారా. మళ్ళీ దీనికి కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అండి బాందిని డిజైన్ కూడా. Small border and big border. ఇది వచ్చి పళ్ళు part, blouse border colour blouse ఇస్తున్నారు.
పళ్ళు part, blouse.
శారీ మొత్తం వీవింగ్ ఉంది కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ చాలా బాగుంటుందండి.
తీసానమ్మా.
నాకు టైం లేక స్టిచ్ చేయించుకోలేదు, సో అదర్ బ్లౌజ్ వేసుకొని ప్యాచ్ చేశాను జస్ట్ వీడియోకి క్లియర్గా ఉండటం కోసం.
నెక్స్ట్ కలర్,
ఇది ఇంకో కలర్ అండి, నెమలి పింఛం కలర్ అంటారు కదా అది. దానికి బార్డర్ కలర్ హైలైట్ అయిపోయింది చూసారా, ఆ షైనింగే మీకు అర్థమవుతుంది శారీ కాస్ట్లీ శారీ అనేది.
పళ్ళు పార్ట్,
ఫ్యాబ్రిక్ సూపర్గా ఉంది అది. ఇది వచ్చి పళ్ళు part and this is blouse.
Blouse.
Okay friends,
Okay, next design.
next design.
బా సూపర్గా ఉందండి కలర్ మాత్రం.
ఇది ఇంకో డిజైన్ అండి. నెక్స్ట్ డిజైన్ ఇది వచ్చి గ్రాండ్ పళ్ళు. ఇది చూడండి త్రీ స్టెప్స్ లాగా వచ్చింది బార్డరు.
వచ్చేసి పళ్ళు పార్ట్, శారీ మొత్తం ఇలా వస్తుంది.
అంటే కొంచెం ఏజ్ వాళ్ళు మరీ బిగ్ బార్డర్స్ కట్టలేని వాళ్ళు ఇవి ప్రిఫర్ చేయొచ్చు అనమాట.
తిన్నాను ఫుల్గా ఓపెన్. ఓకే,
చక్కగా కలర్ కాంబినేషన్ చూసారా, బార్డర్ ఎంత బాగుందో. అటు ఇటు గ్రీన్ వచ్చింది, మధ్యలో రెడ్ వచ్చింది.
బా దీనికదే హైలైట్ అండి అసలు శారీస్ మాత్రం.
అసలు పైన అంతా ఫుల్ వీవింగ్ అండి. ఇంత రిచ్ వర్క్ శారీస్ ఇంత బడ్జెట్లో అనేది ఎప్పుడూ రావు. నేను సో అన్నిసార్లు చెప్తున్నాను, don't miss friends, don't miss.
Okay, blouse border colour blouse.
ఇదిగోండి, ఇది వచ్చి blouse part.
Okay,
దేనికది బాగున్నాయి, దేనికది బాగున్నాయి.
next design
next ఇదిగోండి, ఇది వచ్చి బాటిల్ గ్రీన్ అండి, బ్లాక్ కాదు.
ఇది కూడా సూపర్గా ఉందండి.
పళ్ళు మ్యాంగో డిజైన్ లాగా వచ్చింది. శారీ మొత్తం రెడ్ రెడ్ కలర్ అనమాట. చెప్పాను కదా, ఈవెన్ శ్రావణ మాసానికి వాటికి కూడా ముందే తీసుకొని చక్కగా స్టిచ్ చేయించుకొని రెడీగా పెట్టుకోవచ్చు. పూజలకి వాటికి అమ్మవారి దగ్గర పెట్టుకోవటానికి దేనికైనా perfectly suited sarees. Damage sarees అయితే పెట్టుకోరు కదండి, ఇవైతే ఫ్రెష్ శారీస్ అని చెప్పా కదా, Fresh mix saris.
Blouse.
ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. కేవలం అంటే కేవలం బడ్జెట్లో ఇవ్వాలి, కాస్ట్లీ శారీస్ కూడా అలవాటు చేయాలి అని నేను ఇంత లో బడ్జెట్లో పెట్టానండి.
Okay, next design. ఇది వచ్చి పళ్ళు పార్ట్, శారీ ఎంటైర్ తినాను పక్క
ఇవి కళ్ళు మూసుకొని వెళ్ళిపోతే మూడు వేలు పెట్టిన. ఇది వచ్చి పళ్ళు పార్ట్. ఈ కలర్ కాంబినేషన్స్ చూడండి ఎలా ఉన్నాయో అసలుకి, అసలు నైస్ అండి, వెరీ నైస్. డిజైన్ అయితే సూపర్గా ఉంది, చాలా చాలా బాగుందండి. బాందిని డిజైన్ వచ్చింది, మధ్యలో స్క్వేర్ ప్యాటర్న్లో చక్కగా నెమలి డిజైన్, మళ్ళీ ఏనుగు డిజైన్ వచ్చింది. ఇవన్నీ జరీ వీవింగ్స్, టోటల్ జరీ వీవింగ్స్ అండి.
Blouse part.
ఇది వచ్చి blouse part.
Next design
Next sari grand పళ్ళు,
పళ్ళు పార్ట్. ఇది
పెసర్ గ్రీన్ కాంబినేషన్ అండి, చాలా హైలీగా ఉంది.
మంచి మెహందీ గ్రీన్ అండి.
గంధం కలరు పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చి చాలా చాలా లుకింగ్ ఉందండి కలర్ మటుకు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. నేను చూసారా ఎంత క్లియర్గా మొత్తం చూపిస్తున్నాను మీకు, మిస్టేక్ ఉండదు. ఎక్కడన్నా చిన్నది మరక ఉంటే మీరు అది మైండ్ చేయొద్దు, ఎందుకంటే ఈ కాస్ట్లు రావవి.
ఇది వచ్చేసి blouse part.
ఫ్రెష్ మిక్స్లో కూడా ఎక్కడన్నా తగిలిద్దేమో వందల చీరలు అని చెప్పడమే అంతే.
Next design.
Next sari, this is పళ్ళు.
Okay, పళ్ళు part.
ఇది రత్నావళి గ్రీన్ కాంబినేషన్స్లో వచ్చిందండి. చూసారా దేనికది డిఫరెంట్ ప్యాటర్న్స్, బాగుంది, చాలా చాలా బాగుంది. పిస్తా గ్రీన్, అన్ని కలర్స్ కాంబినేషన్స్ ఉంటాయి, అందువల్ల ఇవి ఇంత లుక్ ఉంటాయండి. మల్టీ కలర్ మీనా వీవింగ్స్ కాబట్టి ఇంత లుక్ ఉంటాయి.
Okay, same బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుందండి ప్రతి దానికి.
శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది. ఇవాళ వీడియో తీద్దామని వెంటనే బేల్ కొట్టిన ఎమ్మటే రిటైల్గానే వెళ్ళిపోయినాయండి పది చీరలు. సో ఎవ్వరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, బడ్జెట్లో వచ్చినాయి గ్రాండ్ పార్టీ వేర్ శారీస్ అనమాట. ఎవ్వరు మిస్ అవ్వకండి, చక్కగా బుక్ చేసుకొని గ్రాప్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.